ఇక ప్రచారానికి ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది. ఇక ఇవాళ ఏపీ సీఎం జగన్ ప్రచారం మొదలు పెట్టబోతున్నారు. మూడు నియోజకవర్గాల్లో ఇవాళ జగన్ ప్రచారం ఉండబోతోంది. ఆ breaking న్యూసే మనం చూస్తున్నాం. Mangalagiri, నగరి, కడపల్లో కార్నర్ మీటింగ్లు ఉంటున్నాయి. కాసేపట్లో మంగళగిరిలో జగన్ ప్రచారం ప్రారంభిస్తారు. మధ్యాహ్నం పన్నెండున్నరకి నగరి నియోజకవర్గం పుత్తూరులో సభ ఉంటుంది. ఇక సాయంత్రం కడపలో ప్రచారం చేయబోతున్నారు జగన్. సీఎం జగన్ ప్రసంగాలకు జనం నుంచి సూపర్ రియాక్షన్ వస్తోంది. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే వైసీపీని గెలిపించాలని పదే పదే చెప్తున్నారు జగన్. పొరపాటున బాబును నమ్మితే మోసపోతారంటూ హెచ్చరిస్తున్నారు.
జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు. జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే, అదే చంద్రబాబుకు పొరపాటున ఓటేస్తే ఓటేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను జ్ఞాపకం చేసుకోమని చెప్పి, గుర్తుపెట్టుకోమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.